మొత్తం అణిచివేత మీటింగ్ మాదిరిగా ఉన్నట్టు కనపడుతుంది. ఎందుకంటే ఇక్కడ మా గ్రామస్తులందరూ కూడా ఫ్యాక్టరీలు రావాలా, అందరికి సపోర్ట్ చేయాలని చెప్పేసి మేమందరం కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇంత బందీ అవసరం లేదు. ఎందుకంటే ఇంత బందీ ఎందుకు చేసిందంటే మొన్న లగచర్లలో జరిగింది కాబట్టి సరే ప్రికాషన్ తీసుకోవచ్చు, మాకేం అభ్యంతరం లేదని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా నమస్కారం చేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే ఈ చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా విద్యా వైద్యం, మనకి అంబులెన్స్ కావాలా, పిల్లగాళ్ళకు ఒక వ్యాను కావాలా, ఇదన్నీ ఎందుకంటే మనకి విద్యా వైద్యం అనేది ఫ్రీగా ఫ్యాక్టరీస్ కల్పించాలని చెప్పేసి నేను సభాముఖంగా మనవి చేస్తున్నా. ఇంకోటి ఏంటంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అంటుండ్రు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఏంటండి, మీరు మామూలుగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మీటింగ్ పెడుతుర్రు. ఒకటి ఆగాగు, ఒకటి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళకి మైనింగ్ నీ గుంతలన్నీ తీసిందండి. మైనింగ్ గుంతలు పోతారని రూల్ లేదా? పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కనపట్టలేదా? ఇప్పుడు మైనింగ్ అన్ని తీసిందండి, దాన్ని మొత్తం కూడా ఫిల్లింగ్ చేసి మొక్కలు నాటాలా, పొల్యూషన్ని కంట్రోల్ చేయాలా అనే రూల్ ఉంది. మీరేమైనా దాని మీద యాక్షన్ తీసుకుంటారా? లేదు. ఇప్పుడు ఏదో మీటింగ్ పెడుతున్నారు, మాకు సూర్యాపేట మీటింగ్ ఉందండి, ఆ మీటింగ్ ఉందండి. పబ్లిక్ హియరింగ్ అంటే ప్రతి వాడు మాట్లాడాలా, ప్రతి వాడు మాట్లాడిన దాకా ఉండాలా. మీరు ఎవరో మాట్లాడండి తర్వాత రాకపోవడం చేయండి అంటే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే సరే మాకు ఇండస్ట్రీ రావాలా, మేము కూడా సపోర్ట్ చేయాలా, ఇక్కడ గిరిజనులందరూ కూడా సపోర్ట్ చేయాలంటున్నారు కాబట్టి వాళ్ళకు ఉద్యోగ కల్పన కావాలి. కానీ పోలీస్ డిపార్ట్మెంట్ అధికారులందరూ కూడా ఉద్యోగ కల్పన ఎప్పుడెప్పుడైతే మమ్మల్ని బంధిస్తుందో వాడు ఉద్యోగ కల్పన చేసే వరకు కూడా మీ అందరూ కూడా మాకు సపోర్ట్ చేయాలని చెప్పేసి సభాముఖంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటాను.